భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
भारत माता की जय! भारत माता की
జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఆవాజ్ దో! ఆవాజ్ దో! నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అధ్యక్షుడు దింపి.
భారతదేశంలో ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాల మెజార్టీ సాధించి విజయం సాధించడం పట్ల హిందూ న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇవాళ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఇవాళ విజయం సాధించడం జరిగింది. ఇవాళ దేశంలో దేశ భద్రత, దేశభక్తిని ఇవాళ ప్రదర్శించి ప్రజలు ఇవాళ ఈ విజయాన్ని ఇది ప్రజల విజయంగా భావిస్తా ఉన్నాము. ఇవాళ దేశ అభివృద్ధికి ఈ చిహ్నంగా భావిస్తా ఉన్నాము. ఇలాంటి విజయాన్ని తెచ్చినటువంటి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి నరేంద్ర మోడీ గారిని మరింత బలపరిచి రాబోయే ప్రభుత్వ ఏర్పాటు కూడా మీరందరూ స్వాగతించాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాం.
యావత్ భారతదేశం ఎదురు చూస్తున్నటువంటి క్రూషియల్ ఎన్నికలు కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఏర్పడింది. దాంతోపాటు ఎన్డీఏ గవర్నమెంట్ నితీష్ గారు చంద్రబాబుతో కలిసి అతి 2-3 రోజులు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి పోతుంది. యావత్ దేశ ప్రజలకు అందరికీ కూడా మా న్యాయవాదుల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి ఓటు వేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే నిజామాబాద్లో 1,13,000 మెజార్టీతో అరవింద్ గారు గెలిచిర్రు. వాళ్ళ తరఫున కూడా భారతీయ జనతా పార్టీ తరఫున న్యాయవాదుల తరఫున దేశ ప్రజలకి నిజామాబాద్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో కాలంలో మరిన్ని ఎన్ని కుతంత్రాలు కుట్రలు చేసినా అదర్ సైడ్ ఇండియా కూటమి దేనికి కూడా నెగ్గకుండా మరొకసారి మూడోసారి ఆ జవహర్లాల్ నెహ్రూ తర్వాత రెండోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. దీని సందర్భంగా యావత్ దేశ ప్రజలకు నిజామాబాద్ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రజా తీర్పులో ఇవాళ అఖండ భారతావాని ఎదురు చూసినట్టుగానే మన ప్రియతమ నాయకుడు, గొప్ప లీడరు, ప్రపంచ దేశాలు కూడా కొనియాడే నాయకుడు మన మోదీ గారిని మరొకసారి మూడోసారి, అంటే మన బ్రదర్ చెప్పినట్టు ఆ రోజు మన నెహ్రూ గారు ఏదైతే రికార్డును కూడా బద్దలు కొట్టి మూడోసారి మన భారతదేశానికి ప్రధానమంత్రి కాబోతున్న నరేంద్ర మోదీ గారికి మా అడ్వకేట్ల తరపున కూడా అందరి తరపున కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా మోదీ మీద నమ్మకంతో బీజేపీ మీద దేశం సురక్షంగా ఎటువంటి కూడా విచ్ఛిన్నం కాకుండా కాపాడాలనే ఉద్దేశంతో అఖండ భారతవాణి ఐకమత్యంతో ఉండాలన్న ఉద్దేశంతో భారతదేశ ప్రజలందరూ కూడా మన బీజేపీకి మద్దతు ఇచ్చి నరేంద్ర మోదీ గారిని గెలిపించడము ఇది ఒక శుభ పరిణామము. అదేవిధంగా ఇది కాకుండా వచ్చే 2029లో కూడా మోదీ గారే గెలుస్తారని కూడా నా విశ్వాసం ఉన్నది.